ఈ నోవాహుకు పుట్టిన ముగ్గురు పిల్లల్లో ఒకడు కన్న తండ్రిని అవమానించాడు. ఎలా అవమానించాడో తెలుసా? దాదాపు మీకు తెలుసని నేను అనుకుంటున్నాను. ఒకరోజు నోవాహు బాగా నిద్రమత్తులోకి వెళ్ళి నిద్రపోతున్నాడు. ఆయన పై వస్త్రం ఉంది, పంచె లాంటిది, మనోళ్ళు పంచె కట్టుకుంటారు చూడండి, ఆ టైపులో ఒక పంచె కట్టుకున్నాడు అనుకోండి. నిద్రమత్తులో ఉన్నప్పుడు ఆ పంచె పక్కకి వెళ్ళిపోయింది, దిశమల్లలు కనబడుతున్నాయి. ఒక్కడే ఇంట్లో తన గుడారంలో పనుకొని ఉన్నాడు. ఈ పంచె కాస్త జారిపోయింది. ఈ హామ్ అనేవాడు వస్తాడు అక్కడికి, వచ్చి చూసి, అర్రే నాన్న పంచె పక్కకి వెళ్ళిపోయింది, ఎవరైనా వచ్చి చూస్తే ఇది అవమానం కదా, ఆడపిల్లలు వాళ్ళు తిరుగుతున్నారని తల ఇటువైపు తిప్పుకొని వెనక్గుండా వెళ్ళి ఆ పంచెను అట్లా సర్ది ఆ దిశమల్లలు కనబడకుండా జాగ్రత్త చేయాలి కదా. ఈ హామ్ అనేవాడు ఏం చేశాడో తెలుసా? ఆ పని చేయలే. వాళ్ళ అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళి, రండి రండి, నాన్న ఎలాంటి పని చేశాడో చూడండి, చూడండి ఎట్లా పనుకున్నాడో చూడండి, సిగ్గు లేకుండా పనుకున్నాడని వాళ్ళను కూడా తీసుకొచ్చి చూపించి అవమానపరిచాడు. ఎప్పుడైతే ఆ సన్నివేశం నోవాహుకు తెలిసిందో లేచి అంటాడు, ఏం పని చేసావు నువ్వు? తప్పు చేసావు, నీ కన్న తండ్రిని నువ్వు అవమానపరిచావు. దిశమలలో కప్పాల్సింది పోయి నలుగురిని పిలిచి చూపిస్తావా? నువ్వు శపించబడతావు, నీ సంతానం శపించబడుతుంది. నీ సంతానంలో నుండి వచ్చిన కనాను అనేవాడు నీలాంటోడే అవుతాడు, నీలాగనే తయారైపోతాడు వాడు, నీ బుద్ధులే వాడికి వస్తాయి, నువ్వు మొత్తానికి శపించబడతావు అన్నాడు. ఆ రోజు ఆ తండ్రి చేసిన ఆ తప్పుకి ఈ సంతానం మొత్తం శాపగ్రస్తమైపోయింది. దిశమలలో కప్పడం అని అంటే అది దేనికి సంకేతమో తెలుసా? ఎవరైనా పొరపాటు చేసి, ఎవరైనా పాపం చేసి ఒకవేళ నీకు దొరికారనుకో, ఎవరైనా తప్పు చేశారు, వాళ్ళు తప్పు చేయటం నువ్వు చూసావు, లేదా నీకు తెలిసింది, నీకు తెలిసినప్పుడు నలుగురికి నువ్వు డ్రమ్ము కొట్టి చాటింపు వేసావనుకో, ఖచ్చితంగా ఆ శాపం నీ మీద పనిచేసిద్ది, లేదా నీ పిల్లల మీద పనిచేసిద్ది, లేదా ఆ పంట నీ సంతానం నుండైనా నువ్వు కోయాల్సి వచ్చింది. ఈ కానానీయులందరూ ఎందుకు శాపగ్రస్తులుగా మారిపోయారు? ఈ కనాను వంశమే, ఈ హాము అనేవాని వంశమే ఎందుకు సైతాను వశంలోకి వెళ్ళిపోయిందో తెలుసా? ఈ తండ్రి చేసిన పొరపాటు. మొదటిగా నన్ను ఒక మాట చెప్పనివ్వండి. ఈ కానానీయులకు మూలపితరుడు, ఈ సంతానాన్ని కన్నవాడు చేసిన ఒక తప్పు ఆ జాతి జాతే లేకుండా పోవడానికి కారణమైంది.
ఈరోజు మొదటి పాఠంగా చెప్తున్నాను ఏంటంటే, ఎవరి లోపాలైనా ఎవరి పాపాలైనా నీకు తెలిస్తే, నీకు కనబడితే నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ఒకటి, ప్రార్థన చెయ్యి. ఏదైనా నువ్వు సరిచేయగలిగింది ఉంటే రహస్యంగా వెళ్ళి కూర్చోబెట్టి నచ్చజెప్పి, ఇలా చేయడం తప్పు కదా, ఇలా ఉండడం పొరపాటు కదా అని రహస్యంగా వెళ్ళి కూర్చొని మాట్లాడు. రహస్యంగా చెప్పినా వినట్లేదనుకో, ఒక ఇద్దరు సహోదరులు ఉన్నప్పుడు కూర్చోబెట్టి అతనితో మాట్లాడు. అయినా వినలేదు అని అంటే ఆ తర్వాత సమాజంలో అతన్ని గద్దించాలి. అర్థమవుతుందా? అంతేగాని బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే అందిన వార్త, ఫలానా మనిషి ఇలా చేసిందంట, ఫలానా వాడు ఇలా చేశాడంట, ఫలానా వాడు ఆ గడ్డి తిన్నాడంట, ఇవన్నీ మనం చాటింపు వేసుకుంటా వెళ్ళామనుకో, ఏం జరిగిద్దో తెలుసా? ఆ శాపం అంతా ఈ చెప్పినోడి మీద కానీ వాని సంతానం మీద కానీ పడిద్ది. అదే అవమానం, అదే సిగ్గు తాను కూడా పొందేటట్టుగా దేవుడు డోర్స్ ఓపెన్ చేస్తాడు. గనుక నోరుంది కదా, నోరుంది కదా అని చెవికి వినబడ్డ ఎల్లా నిజమో కాదో తెలుసుకోకుండా ఇతరులకు చాటింపు వేయడం అనేది వాక్యానుసారమైన జీవితం కాదు. మనం ఏదైనా ఒక విషయాన్ని నలుగురికి చెబితే అది మేలుకరంగానే ఉండాలి కానీ కీడుకరంగా ఉండేదిగా ఉండకూడదు. అవునా? ఇక్కడ తండ్రి దిశమొల్లలు కనబడుతున్నప్పుడు కొడుకు అనేవాడి దగ్గరికి వెళ్ళి సర్ది రావాలి కదా. ప్రేమ దోషాలను కప్పినట్టు తండ్రి దిశమొల్లలను ప్రేమతో కప్పి రావాలి కదా. లేదు లేదు, తండ్రి అంటే ఓ గౌరవం లేదు ఇతనికి, తండ్రి అంటే ఒక విలువ లేదు, ప్రేమ లేదు, ఒక చులకన అభిప్రాయం అతనిలో ఉంది. ఈరోజు మొదటిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటనంటే, మనకి చెవికి వచ్చిన ప్రతి వార్త నలుగురికి ప్రచారం చెయ్యకూడదు. బైబిల్లో ఒక మాట ఉంది ఎఫెసీ పత్రికలో, వినువారికి మేలు కలుగునట్లు అనుకూల వచనమే పలుకుడి కానీ, అనుకూల వచనమే పలుకుడి కానీ దుర్భాష అయినను సరసోక్తులైనను పోకిరి మాటలైనను నీ నోట రానివ్వద్దు. నువ్వేదైనా ఇంకొకటికి చెప్తే అది మేలు కలగాలి. ఒకటి వినేవాడికైనా మేలు కలగాలి, లేదా సమాజానికైనా మేలు కలగాలి, లేకపోతే సంఘానికైనా మేలు కలగాలి. కానీ నువ్వు చెప్పే ఆ సమాచారం వల్ల కొంపలు కూలిపోకూడదు. మీ భాషలో చెప్తున్నా, మీరు చెప్పే ఆ సమాచారం వల్ల కాపురాలు తెగిపోకూడదు. మీరు అందించే ఆ సమాచారం వల్ల స్నేహితులు విడిపోకూడదు. మీరు అందించే ఆ సమాచారం వల్ల సంఘాలు చీలిపోకూడదు. మీరందించే ఆ సమాచారం వల్ల ఏ ఒక్కరి అనుబంధం తెగకూడదు. నీ చెడ్డ సమాచారంతో ఒకరి అనుబంధాన్ని నువ్వు తెంచితే నెక్స్ట్ ఆ పంట నీ కుటుంబంలో నువ్వు కోస్తావు. నువ్వు ఎట్టి కొలత కొలుస్తావో నీకు అట్టి కొలత కొలవబడుతుంది. నేను చెప్పే మాటలు యథార్థం, వాస్తవం, వాస్తవం. ఇదిగో ఇక్కడ ఏ పంట ఏవైతే విత్తాడో తిరిగి అదే పంటను. కొంతమందికి ఏంటో తెలియదు, అదొక తపన. ఏంటిది? కొంతమందికి ఏంటో తెలియదు, అదొక రకమైన తపన. ఎవరైనా ఏదైనా ఏదో ఒక వార్త, అది మంచిదో చెడ్డదో ఉన్నదో లేదో మాకు అనవసరం, పక్క బజార్లో కుక్క మురిగింది, మా జాతి మురిగిందంటే అక్కడ ఏం జరిగింది మాకు అనవసరం, ఏం లేకొస్తాయి ఈ బజార్లో. మీరు గమనించారా? ఈ బజార్లో కుక్క గౌ అంటే పక్కది ఎందుకు అరిచింది అని తెలుసుకోదు, అది కూడా గౌ అంటది. ఆ పక్క బజార్లోది గౌ అంటే ఆ పక్క బజార్లోది ఇంకోటి గౌ అంటది. ఇప్పుడు మనం ఆత్మీయులం, దేవుని బిడ్డలం, లోకంలో నుండి వేరు చేయబడిన వ్యక్తులం మనం. గనుక నేను చెప్పొచ్చేది ఏంటంటే, మొట్టమొదటిగా దేవుడు చెప్తుంది ఏంటనంటే, నువ్వు నోరు తెరిస్తే భార్యాభర్తలు ఏకమవ్వాలి, నువ్వు నోరు తెరిస్తే అన్నదమ్ములు ఐక్యతలోకి రావాలి, నువ్వు నోరు తెరిస్తే స్నేహితులు కలవాలి, నువ్వు నోరు తెరిస్తే సంఘాలు ఏదో. కాస్త బుర్ర బుర్ర పనిచేయాలా లేదా? ఎవరికి? దేవుని బిడ్డలు అనే వాళ్ళకి. అరే ఈ మాటలు చెప్పడం వల్ల ఎవరికి ప్రయోజనం? అనవసరమైన మాటలు కదా నేను చెప్తుంది, అబద్ధాలు కదా నేను చెప్తుంది, లేనిపోని మాటలు కదా నేను కల్పించి చెప్తుంది. డీటెయిల్డ్గా నువ్వేమన్నా ఇన్వెస్టిగేషన్ చేసావా? అరే చూడండి, కోర్టులోనే డైరెక్ట్గా ఒకడు కత్తి తీసుకుని ఒకడిని పొడిచి చంపితే డైరెక్ట్గా రెండో రోజే ఉరిదీయరు, రెండో రోజే తీసుకెళ్ళి జైల్లో యావజ్జీవం వేయరు. ముందు కొద్ది రోజులు జైల్లో పెడతారు, విచారణ చేస్తారు, వాయిదాల మీద వాయిదాలు జరుగుతాయి. ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, అలా జరగడానికి కారణం ఏంటి అన్నీ తెలుసుకొని కొన్ని రోజుల తర్వాత అప్పుడు ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తుంది కోర్టు కదా. అలానే మనం దేవుని బిడ్డలం కాబట్టి మనం నోరు తెరిస్తే మేలుకరంగా ఉండాలి. ప్రేమ దోషాలను కప్పుతుంది, ప్రేమ లేనోడు దోషాలను విప్పి అందరికి చూపిస్తాడు. ప్రేమ కలిగినోడేమో ఇతరుల దోషాలను కప్పుతాడండి. వాళ్ళ సిగ్గు బజారును పెట్టడం, నలుగురిలో వాళ్ళ సిగ్గు తీయడం, పరువు తీయడం. ఒక భక్తుని గురించి నేను మీకు చూపిస్తాను చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 19వ వచనాన్ని ఒకసారి చూడండి.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
అబ్బా, నీతిమంతుడైన యోసేపు ఇక్కడ కనబడుతున్నాడు. ఆయన ఒక ఆమెతో ప్రదానం చేసుకున్నాడండి. ఒక అమ్మాయితో నిశ్చితార్థం అయ్యింది. యోసేపు మరియమ్మని నిశ్చితార్థం చేసుకున్నాడు, ప్రదానం చేసుకున్నాడు. ప్రదానం చేసుకున్న తర్వాత ఆమె గర్భవతి అని తెలిసింది. యూదుల ఆచారం ప్రకారం ఏం చేయాలో తెలుసా? ఆమెని బజార్లోకి తెచ్చి నలుగురు ముందు నిలబెట్టి, ఈ పాడు మనిషి ఎలాంటి పాడు పని చేసిందో చూడండి, నాతో నిశ్చితార్థం చేసుకొని ఎవరితోనో పాపం చేసి ఈరోజు గర్భవతి అయింది. మన యూదుల ఆచారం ప్రకారం ఏమని మన సమాజంలో నుండి వెలేద్దాం, మన వీధుల్లో నుండి ఏమని వెలేద్దాం, మోషే ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో ఏమని కొట్టి చంపుదాం అని తనకు తెలిసిన ఆ వార్తని పెద్ద మనుషుల్ని పిలిపించి డ్రమ్ము కొట్టించి ఊరు వాడ మారుమ్రోగిపోయేటట్టు ఆమె గర్భవతి అన్న సంగతి నలుగురికి చెప్పి అవమానపరచాలి అని అనుకోలేదట. అందుకే చూడండి, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అబ్బా, దేవునికి మహిమ. పోనీలే, తప్పు చేసిందో మంచి చేసిందో, మొత్తానికైతే పాపం చేసింది. నాతో నిశ్చితార్థం చేసుకుని ఎవరితోనో పాపం చేసి గర్భవతి అయింది. ఇప్పుడు ఆమె నలుగురిలో ఆరడిపరచడం వల్ల నాకు వచ్చే ప్రయోజనం ఏంటి? వదిలేద్దాం, రహస్యంగానే ఇంట్లోనే ఆ ఇంటి తల్లిదండ్రులు ఈ ఇంటి తల్లిదండ్రులు మాట్లాడుకొని, అమ్మ పెళ్ళికి ముందే మీ అమ్మాయి గర్భవతి అయింది కాబట్టి నాకొద్దు, నేను చేసుకోను, ఇంతటితో తెగదెంపులు చేసుకుందామని అనుకుందామన్నాడట. అది నీతిమంతుని లక్షణం. అందుకు యోసేపు చరిత్రకెక్కింది. అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. మనం కూడా అట్లనే ఉండాలండి. ఈ హాము అనేవాడు ఏం చేశాడు? నలుగురిని పిలిచి, చూడండి అయ్యగారు బాగోతం చూడండి, సిగ్గు లేకుండా ఎలా పనుకున్నాడో చూడండి, బట్టలు ఇప్పుకొని పనుకున్నాడు. నలుగురికి చూపించి ఆరడపడిచాడు. మనకెందుకండి, అవసరమేముందండి? గనుక ఈ నీతిమంతుడైన యోసేపు లాంటి లక్షణం మనం కలిగి ఉంటే మనం ఆశీర్వదించబడతారు, ఆ తర్వాత వాళ్ళ పిల్లలు ఆశీర్వదించబడతారు, ఆ తర్వాత వాళ్ళ పిల్లలు ఆశీర్వదించబడతారు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, దేవునికి స్తోత్రం చెప్పండి. రెండు చేతులు అలా ఎత్తి స్తోత్రం చెప్పండి.
నీతిమంతుల లక్షణం అదే. మీకు ఎవరి గురించైనా ఏదైనా చెడ్డ వార్త తెలిస్తే నువ్వు నిజంగా ప్రేమ గల్లోడివైతే పొర్రపాటును కూడా పక్కనోని చెవుల్లో దాన్ని ఓదవు, పక్కనోళ్ళ చెవుల్లో వెయ్యవు. నేర్చుకుందాం. ఎవరైనా అలా ఉంటే, ఎవరి తత్వమైనా అలా ఉంటే మార్చుకుందాం. వద్దు వద్దు, వినువారికి మేలు కలుగునట్లు అనుకూల వచనమే కానీ ప్రతికూలమైన మాటలు మన నోటి నుండి రావడం అనేది మానుకుందాము. ఎవరైనా అలా ఉంటే ఈ సందర్భంగా సరి చేసుకోండి, అది చాలా ప్రమాదకరమైన లక్షణం. హాము అనేవాడు చేసిన ఒక్క తప్పుకి తన సంతానం, తన మనవ సంతానం మొత్తం శాపగ్రస్తులైపోయారు.